హాయ్ ఫ్రెండ్, ఈరోజు మా మమ్మీ మీషో నుంచి ఇది ఆర్డర్
గిఫ్ట్ వచ్చింది.
గిఫ్ట్ వచ్చిందంట.
మీషో నుంచి మాకు గిఫ్ట్ వచ్చింది కొరియర్లో. అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఏమొచ్చింది చూద్దాం.
నాకు తొందర
ఐషుకి ఇంట్రెస్ట్ ఎక్కువ అయిపోయింది.
ఇది చూడండి ఎంత బాగుంది తెలుసా?
మీషో నుండి వచ్చిన గిఫ్ట్.
చూడండి అసలు పర్వాలేదు.
<laughs> ఏమొచ్చాయి గిఫ్ట్స్
ఈ బ్యాగ్స్ వచ్చాయి.
చూడండి.
వావ్, బాగుంటుంది.
మనం బట్టలు పెట్టుకుంటాం కదండి, అయితే మామూలుగా బీరువాల్లో అలా పెట్టేస్తుంటాం. సదురుకున్న ఎంత సదురుకున్నా సరే అటు ఇటుగా అయిపోతుంటాయి. టైంకి మనకి ఒకటి తీస్తే 10 పడేలాగుంటాయి. అందుకని బట్టలు సదురుకోవడానికి బ్యాగ్స్ అండి. క్వాలిటీ చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. కలర్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఇలాగా ఆల్రెడీ నేను ఫస్ట్ టైం ఒకసారి తెప్పించుకున్నాను.
2 3
మనం ఏం పెట్టుకున్న బట్టలు మనకి ఏంటి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏంటి అనేది ఇలా కనిపించిద్దండి.
4 5 6 వచ్చాయి దీంట్లో.
6 వచ్చాయి ఫ్రెండ్స్. నేను ఒకసారి తెప్పించుకున్నాను. అయితే మీషో వాళ్ళు గిఫ్ట్ పంపించారు. చూడండి ఎంత బాగున్నాయి చూసారా. 6 బ్యాగ్స్ వచ్చాయండి. మీకు కూడా నచ్చితే మీషోలో బుక్ చేసుకోండి.
మనకి ఇలా ఓపెన్ చేసుకుని పెట్టుకోవచ్చు. మాకు నచ్చింది.
చాలా బాగున్నాయి కదా. ఐషుకి వచ్చింది గిఫ్ట్ ఇది మీషో నుండి. ఐషు ఏది హ్యాపీనా?
Thanks thanks.
సరే, బాగుందా? మీకు నచ్చిందా ఈ video? బాయ్
లైక్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.